జై శ్రీమన్నారాయణ. ఈరోజు భగవద్గీత, మనకి భగవద్గీత గురించి ఎంతోమంది ఎన్నో వీడియోలు చేస్తున్నారు, మనం చూస్తున్నాం, ఆనందపడుతున్నాం, తెలుసుకుంటున్నాం. కానీ ఈ భగవద్గీతని మనకి ఒక కొత్త కోణంలో చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ యొక్క ఇది యొక్క ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే భగవద్గీత అనేది ఎవరు ఎలా అన్వయించుకుంటే అలాగ వాళ్ళకి మంచి జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఒక మనం ఒక షా షాపింగ్ మాల్కి వెళ్ళాం, పెద్ద మాల్కి వెళ్తే అక్కడ అన్నీ దొరుకుతాయి, ఎవరికి ఏది కావాలో అక్కడ తెచ్చుకోవచ్చు. అలాగే ఈ భగవద్గీతలోకి మనం అడుగు పెట్టామంటే మనం ఏమి చెందాలి, ఏమి చేయాలి, ఏమి సాధించాలి అనేది కూడా ఒక లక్ష్యాన్ని దీన్ని తెలుసుకోవచ్చు దీని ద్వారా. అలాగే దీనిలో ఒక గొప్పతనం ఏంటంటే మనిషికి మొదటగా ఆత్మధైర్యం వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆత్మధైర్యం వచ్చిందనుకో వాడు ఏ పని అయినా చేయగలడు. అలాగే ఆత్మతత్వాన్ని బోధిస్తుంది, అలాగే కర్మని బోధిస్తుంది, కర్మయోగాన్ని బోధిస్తుంది, కర్మని బోధిస్తుంది. అలాగే ఇంకా మంచి విషయం ఏంటంటే జీవితంలో మనిషి ఎలా ఎదగాలో కూడా అన్నీ తెలియజేస్తుంది మనకి. కాకపోతే మనం ఏంటంటే ఈరోజు భగవద్గీత ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే భగవద్గీతలో ఈరోజు మనం ఎక్కడైనా భగవద్గీత వినపడుతుంది అనుకోండి, ఏ ఇంటి దగ్గరైనా మనం ఏమనుకుంటాం, ఆ ఇంట్లో ఏదో అపశకునం జరిగింది అనుకుంటాం. అలా పాత వాళ్ళు అలా మనకి దీన్ని అలా వినిపించి ఆ విధంగా చేశారు. అంటే ఎందుకు చేశారు? వీళ్ళు చేసిన ఉద్దేశము, వాళ్ళు పెట్టిన ఉద్దేశం ఒకటి, చివరికి అది ఆలోచన మారిపోయి ఏ విధంగా ఏ తీరుగా అయిపోయిందంటే ఆ తీరుగా అయిపోయి వాళ్ళ చచ్చిపోతేనే భగవద్గీత పెడతారన్న ఒక స్థితికి వచ్చేసారు. ఎందుకు భగవద్గీత పెడతారు అంటే ఈ చచ్చిపోయిన మనిషికి శరీరమే విడిచాడు, వీడికి మరణం లేదు, తిరిగి జన్మిస్తాడు, ఎక్కడో చోట జన్మించి తీరుతాడు. కాబట్టి మీరు దుఃఖం చెందాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు అని ఒక మనిషికి ఒక ధైర్యం కోసం మన మనకి అక్కడ కూర్చున్న వాళ్ళకి అందరూ కూడా ఏదో శోక విలాపంతో ఉంటారు కాబట్టి ఆ శోకం పోగొట్టేదానికి దీనిలో అలాంటి వాక్యాలు, దీనిలో అలాంటి గీతల్లో అలాంటి శ్లోకాలు ఉన్నాయన్నమాట. మరి ఈ శ్లోకాన్ని అర్థం చేసుకున్న తర్వాత మనిషికి ఏమవుతాడు, కొద్దిగా మనస్థైర్యం వస్తుంది. అలాగా మనస్థైర్యం కోసం వస్తుంది అన్నమాట. కాబట్టి దీనిలో వాస్తవమైన విషయం ఏంటంటే మనిషి శరీరం పడిపోతుందే కానీ మళ్ళీ ఖచ్చితంగా ఏదో ఒక శరీరాన్ని తీసుకుంటాడు. అది మాత్రం భగవద్గీతలో భగవంతుడు ఇచ్చినటువంటి సత్యమైన వాక్ అన్నమాట. దానికి జరిగిన నిదర్శనాలు ఉన్నాయి, కొన్ని కొన్ని నిదర్శనాలు మనం చూస్తున్నాము, కొన్ని కొన్ని జరిగినవి కూడా మనం వింటున్నాము. కాకపోతే ఏంటంటే దానికి సైన్స్గా నిర్ధారణ ఒప్పుకోదు. కాబట్టి భగవద్గీతలో ఏదైతే చెప్పబడిందో అది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ భగవద్గీత అనేది భగవానుడు ఎందుకు ఇచ్చాడంటే రాబోయే కలియుగం, కలియుగం ఒక పాదం మీద నడుస్తుంది. ప్రతి ఒక్కరూ ఏది తనకు తప్పులు చేసిపోతుంటారు అంటే తెలిసి తెలియక ఎవరో ఆశ్రయిస్తారు, ఏదో గురువుని ఆశ్రయిస్తారు, వాళ్ళు ఏదో చెప్తారు, ఏదో ఇది కాదంటారు, ఇంకొకడు ఏదో మంత్రాలు అంటాడు, ఇంకొకడు ఏదో జాతకాలు అంటాడు, ఇంకొకడు అంటాడు ఇంకోటి శాంతులు చేయాలంటాడు. ఇలా మనిషిని రకరకాలుగా ప్రలోభ పెట్టేసి వాడిని వ్యాపార మార్గంగా వాడిని వీడిని గుంజుకోవడమే పనిచేస్తాడు. నిజంగా ఆ మైకంలో పడిపోయి ఏం చేస్తాడు? ఈ డబ్బు పోతే పోయిద్ది, మనస్తాపం చెందుతాడు, చివరికి అన్ని విధాలా పతనం అయిపోతాడు. కాబట్టి ఈ పతనం కాకూడదనే ఈ యొక్క శ్రీ కృష్ణ భగవానుడు మనకి లోకానికి ద్వాపరయుగంలోనే మనకు అందించాడు. ఈ వచ్చే ప్రజల కోసము, రాబోయే తరాల కోసము, మనిషి యొక్క ఆత్మస్థైర్యం కోసము, రాబోయే రోజుల్లో మనిషి నిలకడ ఉండడని చెప్పే ఉద్దేశంతోనే ఆయన ఆ రోజునే మనకి మంచి బోధని భగవద్గీత అనే ఒక పేరుతో మనకి ఈరోజు భగవంతుడు ఇచ్చినటువంటి గీత అంటే ఆయన చేసిన మార్గం. ఆ మార్గాన్ని మనం ఎవరైతే నిత్యం అవలంబిస్తామో మనం ఖచ్చితంగా మన జీవితాన్ని అభ్యున్నతిగా కూడా నడిపించుకోవచ్చు అనమాట. కాబట్టి ఈరోజు మీకు జస్ట్ మొదటి క్లాస్ కాబట్టి ఇంట్రడక్షన్గా దీన్ని చెప్పాలనే ఉద్దేశం చెప్తున్నాను. ఈ విషయం మీకు తెలియచేయాలి కాబట్టి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనము మనము సైన్స్ పరంగా అలాగే భగవద్గీత మనకి దీనికి ఏం చెబుతుంది, మొదటగా మనకి ఎవరితో ఈ యొక్క భగవద్గీత మొదలయ్యింది, ఎవరి శ్లో ఎవరి గే శ్లోకంతో, ధృతరాష్ట్రుడు అడిగిన మొదటి ప్రశ్నతోనే ఈ భగవద్గీత మొదలైంది. ఇలాంటి విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.